ఝాన్సీతో వంట, మెర్సీతో తంట. తిన్నారంటే వాళ్ళందరికీ కడుపులో మంట. హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
హాయ్ హాయ్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel.
Palleturi jevitham.
Very good, గుర్తుంది. అక్కడైతే పని చేస్తున్నారండి ఇంటి దగ్గర. నేను చేపలు అయితే తీసుకున్నాను. పొద్దునేమో వంకాయ టమాటా ఎండ్రాయిలు వండాను. మళ్ళీ మధ్యాహ్నం భోజనంలో ఏం లేదనమాట. మళ్ళీ అన్నం వండాలి, మళ్ళీ కూర వండాలన్నమాట. ఎందుకంటే కూరగాయలు రేట్లు బాగా పెరుగుగా ఉన్నాయి. అది ఒక పూటకే అయిపోయింది. అంటే కొద్దిగా ఉందిలేండి, మళ్ళీ ఉత్తి చాలదు, పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకి సరిపోయింది. ఇందాక నేను చేపలు అయితే తీసుకుని చక్కగా కడిగి
అయ్యయ్యయ్యయ్యో!
సరే మా తాత వచ్చి వెళ్ళాడు అనుకుంటాలే. అదండి సంగతి. చేపలు అయితే వచ్చినాయి, చేసి ఆడ పెట్టాను. చక్కగా చేపలు అయితే ఫ్రై చేసేసి దాంట్లోకి రసం పెడతానండి ఈరోజు అయితే నేను. నాకు తోడు మా చెల్లిగాడు వచ్చేసింది కదా, మా చెల్లి ఆల్రెడీ అమ్మో అది లేపలేను. రోలు పత్రంతో బండ రోలు ఏదో ఒకటి. పుట్ట నువ్వు మసాలా తీసుకో, నేను అవి కడిగి పెడతాను. ఈ లోపు అన్నం వండి కూర అయితే చీచి ఏం వాగుతున్నాను, అన్నం వండేసి రసం పెట్టేసి చేపలు అయితే ఫ్రై చేసేద్దాం, సరేనా? నాకు తోడులో తోడు ఉండవా లేవా అందుబాటులో?
ఓకేనక్క. ఉన్నానక్క. ఉన్నానక్క.
సరే కానీ ఏం సంగతులు
ఏం లేవక్క.
చెప్పు. మా అక్క ఇంటికి వచ్చానుగా, మా అక్క ఏం చేస్తుంది, ఎక్కడ వస్తుంది? నా చేపలన్నీ ఎత్తుకెళ్ళిపోయినాయి.
ఓ చేపే అక్క ఎత్తుకెళ్ళింది. పాప చెట్టుకెళ్ళాడు అంటున్నావుగా.
మరి అట్లా అనుకుంటే సాటిస్ఫాక్షన్ అవుతాను నేను. అయ్యో నా చేప పోయిందని బాధ వేసిద్ది కదా. మెర్సీ మసాలా అయితే దంచేసిందండి. ఇగో చేపలు కూడా రెడీగా ఉన్నాయి. దీంట్లో కాసేపు ఉప్పు కారం మసాలా వేసి పక్కన పెట్టేసేసి చారు అయితే పెట్టుకుంటాను. రసం అంటే చూపించడం కుదరట్లేదు, అంటే మెర్సీకి వీడియో తీయడం కుదరట్లేదండి. నేనే అట్టట్ట అనుకుంటే పాపం మా అమ్మాయికి కూడా రాదు కదా. కారం ఇవన్నీ వేసి నాకు చూపిస్తాను మీకు. ఇది కలుపుతా ఉండంగా ఇందాక మెర్సీ నేను ఒకటైతే అనుకుంటున్నామండి. అదేంటంటే ఝాన్సీతో వంట, మెర్సీతో తంట. తిన్నారంటే వాళ్ళందరికీ కడుపులో మంట. తర్వాత ఏదన్నా అందామంటే బాగా అట్లేదు, అందుకని అనలేకపోతున్నాము. నవ్వు రావట్లేదా? బాగా లేండి మన నవ్వు. జోకులు వేసినప్పుడు నవ్వు రావట్లేదా?
నువ్వు అది కలిపి
నవ్వు రావట్లే. నేను నవ్వుతుంటే నవ్వు వస్తుందా? మామూలుగా రాలేదు చెబితే. నాతో వంట, నీతో తింట, తింటే వాళ్ళందరూ కడుపులో మంట, లేదంటే తర్వాత గుడగుడమంట.
గొడబెడమంట.
ఇదిగోండి ఉప్పు కారం పసుపు అయితే వేసేసాను. ఇందులో మసాలా కూడా వేసేసేస్తున్నాను ఒకసారి.
చేసేయి, మనకెందుకు కడుపులో మంట వచ్చేది వాళ్ళకి.
వాళ్ళకేమో మనకెందుకు, మా అమ్మాయి గారు చదువుతుంది.
అమ్మా, మనం తినమా అంటే మనకు కూడా.
మనం తినద్దా? ఫ్రై చేస్తే బాగుంటుంది మెర్సీ. ముందుకు పెడతా ఉండండి. ఇదిగోండి ఇది అల్లం వెల్లుల్లి కొబ్బరి ధనియాలు చెక్క లవంగాలు పేస్ట్ అండి. అది దంచుకున్నాము.
నూనెవా?
ఫ్రైకి ఇందులో నూనె రమా, తర్వాత వేస్తారు.
ఓకేనమ్మా.
ఇది నిమ్మకాయ తిన్నానా, ఫ్రిడ్జ్లో నిమ్మకాయ ఎందుకని నిమ్మకాయ ఎత్తుకు. ఇందులో అయితే ఒక రొయ్య వచ్చిందండి. ఏది మెర్సీ ఇప్పుడు దాకా కనపడింది?
కలిపేసి ఉంటుంది ఫిష్.
ఇది ఇదిగో ఇదిగో
ఫిష్
పెద్ద రొయ్య. ఎట్టని రొయ్యలు అయితే బాగుండేది, ఒకటే వచ్చింది. పోసి బద్దెట్టురా నాన్న. ఇందులో నిమ్మకాయ సగం పిండి వేసేస్తున్నానండి.
ఇంకో పద్దిన
ఇంకోటి వద్దు. దీన్ని అయితే కలిపి వేసానండి. కాసేపు అయితే పక్కన పెట్టేసేస్తాను. మిర్చి రెడీనా?
రెడీ.
స్టార్ట్ ఇక నాతో వంటకి సై.
ఓకే,
ఝాన్సీతో మిర్చి సై రెడీ.
రెడీ రెడీ.
రెడీనా? మా అమ్మాయి గారు రెడీ. నూనె అయితే వేడెక్కుతుందండి. ఈలోపు నేను రసంలోకి కావాల్సినవి తీసుకున్నాను. ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ.
నాలుగే. వస్తుందా సిస్టర్?
మా
చాలా వస్తుందా వీడియో?
కానొస్తుంది నాన్న, ఏం చేస్తాను నువ్వు సరిగ్గా లేదుగా.
ఇంటి పోసి వస్తాను.
అల్లం ఏది? తాలింపు అయితే ఫ్రై అయిపోతుందండి. ఇందులోనే ఇందాక మసాలా నూరు పెట్టుకున్నాం కదా, అది కూడా కొద్దిగా వేసుకుంటున్నాను.
పెట్టినాను. ఇది మా కృష్ణా జిల్లా ఫేమస్ అండి. మాకు ఇలా అయితే మేము రసం అయితే ఇలానే పెట్టుకుంటాము. ఇందులో మేము కారం అయితే వాడం, పసుపు అయితే వాడతానన్నమాట. నేను కూడా మాకు ఇలా కూడా అందరు పసుపే వాడతారు. ఇదిగోండి చింతపండు కూడా ముందుగా నానబెట్టేసాను నేను. ఎప్పుడైనా ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే చక్కగా నానిపోయిద్ది. ఈ రసాన్ని ఇప్పుడు అందులో పోసేసేస్తాను. ఇందులో అయితే సరిపడిన నీళ్లు పోసుకుంటున్నానండి, పులుపుకు సరిపోను. చేపలు ఇందాక ఉప్పు కారం వేసి కొంచెం పక్కన పెట్టాను కదండి, అవైతే నేను మనకు 2 పొయ్యిలు ఉన్నాయన్న సంగతి మర్చిపోయానండి నేను. ఈ రసాన్ని అయితే చిన్న పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా మరగతా ఉంటుంది. ఈ లోపు నేను ఇక్కడ చేపలు అయితే ఫ్రై చేస్తాను ఈ పొయ్యి మీద.
అక్క చిన్ని పడింది చూడు.
ఏంది అయిపోయిందా?
రసం అయిపోయింది.
నేను అట్టలు ఎట్ట వచ్చాయి తల్లి, నేను దత్తగా బోసొస్తున్నా వాళ్ళకే.
మరేందనుకుంటున్నా ఝాన్సీ అక్క అంటే.
ఇది చిత్రం అక్క, ఇది ఆడనే న్యాయమేనా? నేను లేకుండా చేత పెడతావు నువ్వు.
ఇదిగోండి రసం అయితే రెడీ అయిపోయింది. మరి కూర ఎక్కడ దాకా వచ్చిందో చూపిస్తామనండి. ఇదిగోండి చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇందాక నేను వేపించడమే చూపించాను. దీన్ని కొంచెం ఏం చేశాను
గ్రేవీ చేసావు అక్క కొంచెం.
అదేందనేది చూపించలేదు కదా.
అవును,
ఇది తిన్న తర్వాత మీ అందరిని అడిగి దాని టేస్ట్ ఎలా ఉందో కనుక్కున్న తర్వాత అప్పుడు చూసే వాళ్ళకు కూడా చూపిస్తా, సరేనా?
సరేనక్క, బాగుంది, సూపర్.
ఎట్టుంది చెల్లె? సూపర్. తినకుండానే మా అమ్మాయి బాగుంది అంటుంది, తింటే ఇంకేమనిద్దు. చూడాలి వాళ్ళు వచ్చిన తర్వాత బాగుంది.
అదండి సంగతి. అయ్యయ్యో పడిపోయిందే. సరిగుండు అమ్మాయా. దాని మీద మూత లేదండి. అన్నం కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక వాళ్ళు వచ్చి చక్కగా భోంచేసి నేను చేసిన వంట తిని తృప్తిగా ఆరోగ్యంగా మళ్ళీ మధ్యాహ్నం నుంచి పని చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంతటితో నేను సెలవు. తర్వాత మెర్సీ ఎంటర్ అయితే ఇప్పుడు ఇక వడ్డిచ్చేది నువ్వే. Okay, bye.
ఓకేనాక, Bye.